సాధారణంగా ఒక సినిమాకు దర్శకత్వం వహించాలంటే ముందు కనీసం ఇద్దరు ముగ్గురు దర్శకుల వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయాల్సి ఉంటుంది. అంతేకాదు, పలు సినిమాలకు క్లాప్ బాయ్గా, సెట్ అసిస్టెంట్గా ఇలా పలు పాత్రలు పోషించాల్సి ఉంటుంది. కానీ కొందరు మాత్రం ఏ అనుభవం లేకుండా డైరెక్ట్గా డైరెక్టర్ అయిపోతారు. టాలీవుడ్లో అతి కొద్ది మంది మాత్రమే అనుభవం లేకుండా దర్శకత్వం వహించారు. అందులో RGV పేరు ముందుగా చెప్పుకోవాలి. వీసీఆర్లు కిరాయికి ఇచ్చే బిజినెస్ చేసే RGV సినిమాలపై అభిరుచితో దర్శకత్వం వైపు అడుగులు వేశారు. తన మొదటి సినిమానే అన్నపూర్ణ స్టూడియోలో nagarjunaతో షూట్ చేశారు. వర్మకు దర్శకత్వంపై అవగాహన లేదు, కానీ వందల కొద్దీ హాలీవుడ్ సినిమాలు చూసిన అనుభవంతో సినిమాలు ఎలా ఉంటే జనాలు చూస్తారు అన్న విషయం తెలుసు. అందుకే ఆయనపై పెద్దగా నమ్మకం లేకుండానే nagarjuna Nageswararao ఒక ప్రయోగం చేద్దామన్నట్లుగా శివ సినిమాను చేసే అవకాశం ఇచ్చారట. తాజాగా కుబేరా సినిమా ప్రమోషన్లో భాగంగా nagarjuna shiva సినిమాపై కొన్ని ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. శివ సినిమా షూటింగ్ మొదటి రోజు ఫన్నీ సంఘటన జరిగిందట. మొదటి రోజు మొదటి షాట్ షూట్ చేసేందుకు అంతా రెడీ అయ్యారట. అయితే రామ్ గోపాల్ వర్మకు అంతకుముందు సినిమా చేసే అనుభవం లేదు. దాంతో కాస్త గందరగోళం క్రియేట్ అయిందట. నేను అమలా ఏదో డైలాగ్ చెప్పుకుంటూ అలా నడుస్తూ ఉండాలి. ఆ షాట్కు అంతా రెడీ అయింది. మైక్ చేతిలో పట్టుకున్న వర్మ డైరెక్ట్గా యాక్షన్ అని అరిచారు. కానీ అంతకుముందు స్టార్ట్ కెమెరా క్లాప్ చెప్పాల్సి ఉంటుంది. ఆ విషయం తెలియక వర్మ డైరెక్ట్గా యాక్షన్ అనేశారు. దాంతో పక్కనే ఉన్న సినిమాటోగ్రాఫర్ గోపాల్ రెడ్డి కల్పించుకొని వర్మను వారించారు. ఇక ఆ తర్వాత వర్మకు విషయం చెప్పి మళ్లీ షూట్ చేశాం. శివ సినిమా షూటింగ్ మొత్తం సరదాగా జరిగింది. అంతకుముందు చేసిన సినిమాలతో పోల్చితే నాకు చాలా కొత్తగా అనిపించింది అని నాగ్ చెప్పుకొచ్చారు. ఇక కుబేరా సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు nagarjuna రెడీ అవుతున్నారు. మరోవైపు రజనీకాంత్ కూలీ సినిమాలో కూడా నాగ్ ముఖ్య పాత్రలో నటించారు. ఇలా ముఖ్య పాత్రల్లో నటిస్తున్న nagarjuna సోలో హీరోగా మాత్రం ఇప్పటి వరకు ఎటువంటి సినిమా ప్రకటించలేదు. గత ఏడాదిలో వచ్చిన నాసామిరంగా సినిమా తర్వాత nagarjuna సోలో హీరో మూవీ రాకపోవడంతో అక్కినేని ఫ్యాన్స్ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది చివరి వరకు nagarjuna కొత్త సినిమా పట్టాలెక్కే అవకాశం కనిపిస్తోంది. అతి త్వరలోనే సినిమాను నాగ్ ప్రకటిస్తాడని కూడా అభిమానులు ఆశిస్తున్నారు. మరోవైపు nagarjuna బిగ్ బాస్ తెలుగు కొత్త సీజన్ కు ఓకే చెప్పారని, ఇదే నెలలో ప్రోమో షూటింగ్ ఉంటుందని వార్తలొస్తున్నాయి. ఈ విషయంపై మరింత క్లారిటీ రావాల్సి ఉంది.